యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
నమస్కారం, నా పేరు Dr Shaguftha, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ చాలా వరకు అండి ఫేస్ మీద pimples వస్తున్నాయి, అధికమైన pimples. కొంతమందికి pimples వచ్చినా కూడా ఇలా పస్ ఫామ్ అవుతూ ఉంటుంది. అంటే పసరు మనకు పస్లాగా తెల్లగా వచ్చేసి విపరీతమైన నొప్పి వస్తుంటుంది. మనం గమనించండి, pimples అధికంగా ఉన్నాయంటే మీరు 80 to 90% గమనించండి, వాళ్ళు గిచ్చుతూ ఉంటారు, గోర్లతో గిచ్చుతూ ఉంటారు. నిజంగా ఆ గిచ్చడం వల్ల కూడా అధికంగా అవుతాయండి. అసలు గోరు అనేది తగలకూడదు మన ఫేస్కి కానీ మన pimples కానీ. ఈ టచ్ చేయడం వల్ల కూడా మనకి చాలా వరకు స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఒకవేళ మనకి pimples రావడానికి మెయిన్ కారణం ఓవర్ ఆయిల్ సిక్రియేషన్ ఉండడం వల్ల. కొంతమంది ఆయిలీ స్కిన్ అంటారు చూడండి, వీళ్ళలో అధికంగా ఉంటుంది మనకి pimples రావడం కానీ, పిగ్మెంటేషన్ బాగా రావడం కానీ, లేదంటే మంగు మచ్చలు రావడం కానీ జరుగుతూ ఉంటుంది. బెస్ట్ థింగ్ అండి, పుదీనా ఉంటుంది కదా, ఒక గుప్పడంత పుదీనా తీసుకొని ఒక గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పట్టేసేయండి, గుచ్చంతా పిండేసేయండి. ఆ జ్యూస్ని ఐస్ ట్రేలో ఐస్ క్యూబ్స్ లాగా చేసేది, ఐస్ ట్రేలో వేసేస్తే ఐస్ క్యూబ్స్ లాగా వస్తాయి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే. పొద్దున్నే లేచి మంచిగా ఒక గ్లాస్ నీళ్ళు, ఒక 2 గ్లాస్ నీళ్ళు తీసుకొని మంచిగా గిన్నెలో ఆ పుదీనాతో చేసిన ఐస్ క్యూబ్స్ని ఒక 10-15 అందులో వేసేసేయండి, లేదంటే ట్రే వేసేసేయండి. ఫేస్ని అలా డిప్ చేయండి, అద్భుతంగా పనిచేస్తుంది. ఆయిల్ ఎక్కువగా మనకి సిక్రేషన్ అంటే ఆయిల్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంటుంది ఫేస్లో. చూసిన వెంటనే ఆయిలీగా ఉంటారు వాళ్ళు. అద్భుతంగా పనిచేస్తుంది ఈ పుదీనాతో పనిచేసి మన ఐస్ క్యూబ్స్ ఇలా పెట్టడం వల్ల ఫేస్కి. దాని తర్వాత నైట్ పడుకున్నప్పుడు ఇలా మనం ప్రతిరోజు పొద్దున్న లేచిన వెంటనే ఒక 10-15 రోజులు రెగ్యులర్గా చేస్తుంటే ఏం అప్లై చేయకండి ఫేస్కి. ఫేస్ మీద ఫేస్ ఇలా పెట్టిన వెంటనే ఫేస్లో మంచి ఫ్రెష్గా ఫీల్ ఉంటుంది. మీరు సోప్ పెట్టినా కూడా అంత ఫ్రెష్నెస్ ఉండదు, స్వెల్లింగ్ కూడా బాగా తగ్గుతుంది. ఒకవేళ మనం లేట్గా పడుకున్నాము, లేట్గా లేచాము, ప్రాపర్గా నిద్ర పట్టలేదు, విపరీతమైన కలలు, డిస్టర్బ్డ్గా ఉన్నాము, ఎక్కువ ల్యాప్టాప్లు చూస్తున్నాం, మొబైల్ చూస్తున్నాం, ఆ రేడియేషన్స్ వల్ల కూడా స్కిన్ చాలా డ్యామేజ్ అవుతుంది. అవన్నీ లేకుండా మనకి పొద్దున్న లేచిన వెంటనే ఒక బౌల్లో ఐస్ క్యూబ్స్ వేసుకొని ఫేస్ డిప్ చేయడం వల్ల ఆయిల్ సిక్రేషన్ తగ్గి చాలా ఫ్రెష్గా ఉంటుంది ఫేస్. అది మనకి ఆయిల్ అంత బాగా పనిచేస్తుంది. 10-15 రోజుల తర్వాత ఫేస్ మీద pimples బాగా పోతాయి, చాలా వరకు ఆయిల్ సిక్రేషన్ తగ్గుతుంది, అంటే ఆయిల్ ప్రొడక్షన్ తగ్గుతుంది. అప్పుడు మనము ప్యూర్ కొబ్బరి నూనె తెచ్చుకొని మంచిగా అప్లై చేసుకోవాలి. ఫేస్ అంతా clockwise anti clockwise apply చేసి ఇలా బెలూన్లా చేసి ఫేస్ మొత్తం ఇలా ట్యాప్ చేసుకోండి. దీనివల్ల కొల్లాజెన్ ప్రొడక్షన్ బాగా ఉండడం వల్ల స్కిన్ చాలా హెల్తీగా ఉంటుంది, యంగ్గా ఉంటుంది. జస్ట్ 2 ఫింగర్స్ తీసుకొని బెలూన్లా చేయడం, 2 ఫింగర్స్ ఇలా పెట్టండి, జస్ట్ ట్యాప్ చేయడం అంతే ఫేస్ అంతా. చాలా మంచి ఎక్సర్సైజ్. ఇంకా మీరు ఇంకా ఫేస్ చాలా బాగుండాలంటే 2 ఫింగర్స్ తీసుకొని ఫేస్ అంతా ఇలా ఇలా పుల్ చేయడము, ఇక్కడ నుంచి ఇక్కడ పుల్ చేయడము, ఐస్ దగ్గర సర్క్యులర్ మూమెంట్ చేయడం క్లాక్ వైజ్, అంటే లిప్స్ దగ్గర క్లాక్ వైజ్ ఇలా ఇలా చేసుకుంటే ట్యాప్ చేసుకుంటుంటే ఫేస్ మాత్రం చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. ఫేస్ హెల్తీగా ఉంటుంది, ఆయిల్ ప్రొడక్షన్ తగ్గుతుంది, అండ్ pimples అనేవి తగ్గిపోతాయి. అండ్ నోస్ దగ్గర కానీ ఐస్ దగ్గర కానీ డార్క్ సర్కిల్స్ బాగా ఉంటాయి నల్లగా, అవి కూడా తగ్గుతాయి. అండ్ చాలా యాక్టివ్గా ఉంటాం.
చాలా హెల్తీగా ఉంటాం, స్కిన్ చాలా హెల్తీగా ఉంటుంది. యాంటీ ఏజింగ్గా కూడా పనిచేస్తాయి ప్రొసీజర్లు. సో pimples ఉన్నాయని బాధపడకండి. ఫస్ట్ పాయింట్ నేను చెప్పింది చేయండి. And intake of water compulsory, water బాగా పెరగాలి తాగడం. And carrot, beetroot, apple, ginger juice రెగ్యులర్గా తాగండి. పొద్దున్నే బ్రష్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్ అంటే బ్రేక్ఫాస్ట్ 1 అవర్ తర్వాత మంచిగా మార్నింగ్ పావు క్యారెట్, పావు యాపిల్, పావు బీట్రూట్, చిన్న అల్లం ముక్క వేస్తే 4-5 పుదీనాకులు కూడా వేయండి, మంచిది. మిక్సీ పట్టేసి గుజ్జంతా పెట్టేసి జ్యూస్ తాగండి, ఫేస్ చాలా బాగుంటుంది. బరువు తగ్గడానికి కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఒకవేళ ఐరన్ డెఫిషియన్సీ ఉండడం వల్ల ఇర్రెగ్యులర్ పీరియడ్గా ఉండే పిల్లలకి ఆ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కూడా తగ్గుతాయి. సో ఇంతే సింపుల్ టెక్నిక్స్. వాటర్ బాగా పెంచుకోవాలి, జ్యూసెస్ బాగా తీసుకోవాలి, ఫ్రూట్స్ బాగా తీసుకోవాలి. పొద్దునే పుదీనా జ్యూస్ని పుదీనా మిక్సీ పట్టేసి ఆ పిప్పంతా తీసేసి ఆ జ్యూస్ని ఐస్ ట్రేలో వేసుకొని ఫేస్ని ఇలా డిప్ చేయాలి. నీళ్ళు బాగా తాగాలి, తొందరగా పడుకోవాలి. అంతా pimples తగ్గి క్లీన్ అయిన తర్వాత రోజు కొబ్బరి నూనెతో మంచిగా మసాజ్ చేసుకొని ఫేస్ని ఇలా ట్యాప్ చేస్తే సమస్యలే ఉండవు. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా. నమస్కారం. నమస్కారం, నా పేరు Dr Shaguftha, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఇమ్యూనిటీ పెరగాలన్నా, జుట్టు హెల్తీగా ఉండాలన్నా, గట్ హెల్తీగా ఉండాలన్నా, అండ్ వెరీ ఇంపార్టెంట్ స్కిన్ చాలా హైడ్రేటెడ్గా హెల్తీగా ఉండాలన్నా సరే బీట్రూట్ కాంజీ అద్భుతంగా పనిచేస్తుందండి. అసలు బీట్రూట్ కాంజీ అంటే ఏంటి, దాంట్లో ఏముంటాయి, అసలు ఎందుకు అంత హెల్తీగా ఉంటుంది గట్ దీన్ని తీసుకోవడం వల్ల, సో అండ్ స్కిన్ ఎందుకు అంత గ్లోగా ఉంటుంది, అండ్ ఇమ్యూనిటీ అంత పెరుగుతుందా అంటే అద్భుతంగా పెరుగుతుంది. దీంట్లో ఉన్న న్యూట్రిషన్, దీంట్లో ఉన్న ప్రోబయాటిక్స్ అంత అద్భుతంగా యూజ్ అవుతుంది మన బాడీలోకి. సో ఎలా చేయాలి బీట్రూట్ కాంజీ అంటే, చాలా ఏరియాస్లో చాలా వరకు తాగుతూ ఉంటారు బీట్రూట్ కాంజీ. ఏంటంటే మనము 2 డేస్ ముందు ఒక 1 లీటర్ వాటర్ తీసుకొని ఒక అర అంటే ఒక హాఫ్ బీట్రూట్, సో హాఫ్ బీట్రూట్ని స్లైసెస్ చేసేసి ఆ వాటర్లో వేసేసేయండి. సో ఉంటే క్యారెట్ని కూడా స్లైసెస్ చేసేసి ఒక 4-5 స్లైసెస్ వేసేసండి అందులో. పుదీనాకులు 10 ఆకులు వేయండి, ఇంత సాల్ట్ వేయండి. వైట్ పెప్పర్ అంటారు, అంటే తెల్ల మిరియాలు అని ఉంటాయి, అవి కూడా లైట్ క్రష్ చేసేసి 2-3 వేసేసండి అందులో. సో దాంతోపాటు అండ్ ఇంకా ఎల్లో మస్టర్డ్ సీడ్స్ అంటారు, అంటే మన ఆవాలు ఉంటాయి కదా, ఆవాలు నల్ల కలర్లో ఉంటాయి కదా, కానీ ఎల్లో మస్టర్డ్స్ ఉంటే కొద్దిగా ఎల్లో కలర్లో ఉంటాయి అన్నమాట. ఇవి కూడా దొరుకుతాయి మనకి. ఒక 20 గ్రాములు లేదా 30 గ్రాములు తీసుకొని లైట్గా క్రష్ చేసి ఇవి కూడా వేసేసేయండి. వీటిని అలా వాటర్లో వేసేసి ఒక మంచి క్లాత్ కట్టేసి అలా 2 డేస్ అలా ఉంచేసేయండి. సో అలా ఫర్మెంట్ అయి ఉంటాయి కదా, అంటే ప్రోబయాటిక్ మంచిగా ఉంటుంది, దీనివల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది. అండ్ డెఫినెట్గా ఎవరికైతే గట్ హెల్తీగా లేదో, పైల్స్ ఎవరికైతే ఉన్నాయో, అండ్ ఎవరికైతే ఫిస్టులా ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళు కూడా అద్భుతంగా పనిచేస్తుందండి కాంజీ. అండ్ ఇమ్యూనిటీ పెరగడానికి ఈ మధ్యకాలంలో పిల్లలు ఏదైనా సిక్ అయ్యారనుకోండి, తొందరగా రికవరీ అవ్వట్లేదు, ప్రతిదానికి ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక సమస్య ఇబ్బంది పడుతూనే ఉంటారు. వాళ్ళకైతే బీట్రూట్ కాంజీ అద్భుతంగా పనిచేస్తుంది. అంతే, మనం జస్ట్ ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని 2 డేస్ ముందు నీళ్ళలో వేసేసి క్లాత్ కట్టేసి 2 డేస్ తర్వాత దాన్ని ఓపెన్ చేసి ఇవన్నీ ఫిల్టర్ చేసేసి ఆ వాటర్ని పొద్దున గ్లాస్, సాయంత్రం గ్లాస్ తాగడం అంతే. ఇది ఎప్పుడైతే డెఫినెట్గా అంటే ఎవరికైతే పర్టికులర్గా ఇమ్యూనిటీ తక్కువ అయ్యి చాలా తొందరగా సిక్ అవుతూ ఉంటారు, అండ్ లేదు అంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతూ ఉంటారు, అండ్ స్కిన్ చాలా డ్రైగా హైడ్రేటెడ్గా ఉండకుండా ఏదైనా చిన్నగా ఇలా స్క్రాచ్ చేస్తే తెల్ల మచ్చ పడుతుంటుంది, అలాంటిది ఏమున్నా సరే అద్భుతంగా పనిచేస్తుంది బీట్రూట్ కాంజీ, అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ ఎవరికైతే మనకి ఐరన్ డెఫిషియన్సీ ఉంటుందో, చాలామందిలో ఆడపిల్లల్లో ఈ మధ్యకాలంలో పీరియడ్స్ రెగ్యులర్గా రావట్లేదు, లేదంటే గర్భసంచిలో ఫైబ్రాయిడ్స్ ఉండడము, లేదు అనుకుంటే ఇంకా అసలు అయితే స్టార్ట్ అయితే రాకపోతే అస్సలు రాదు, వచ్చిందనుకోండి ఒక నెల రోజులు కంటిన్యూ బ్లీడింగ్ అవుతుంటుంది. వీళ్ళలో కూడా చాలా వరకు 50 to 60 కేసెస్లో ఐరన్ డెఫిషియన్సీ, ఐరన్ని కూడా బాగా పెంపొందించే గుణాన్ని కలిగి ఉంటుంది బీట్రూట్ కాంజీ. కాబట్టి ప్రోబయాటిక్ రిచ్ ఉండడం వల్ల గట్ హెల్దీగా ఉండి గట్లో గుడ్ బ్యాక్టీరియాని ఫామ్ అయ్యి చేసి మనం మెయిన్ ఇంపార్టెంట్ రెగ్యులర్గా మోషన్కి వెళ్తేనే మన స్కిన్ గ్లో ఉంటుంది, మనం బరువు పెరగకుండా మేనేజ్ చేసుకోవచ్చు, మంచి స్మెల్ ఉంటుంది బాడీలో నుంచి. అండ్ వెరీ ఇంపార్టెంట్ స్కిన్ anti ఏజింగ్గా పనిచేస్తుంది. మనం ప్రాపర్గా బీట్రూట్ కాంజీ తీసుకోవడం వల్ల ఇన్ని అద్భుతమైన రిజల్ట్. అండ్ వెరీ ఇంపార్టెంట్, అరికాలలో మంటలు, అరికాలలో పగులు ఉంటాయి కదా, వాళ్ళు కూడా ఇంటేక్ ఆఫ్ వాటర్లో ప్రతిరోజు ఒక గ్లాస్ బీట్రూట్ కాంజీ తీసుకుంటే అద్భుతంగా పనిచేస్తుందండి. కాబట్టి బీట్రూట్ కాంజీ ఉపయోగాలు చాలా వీడియోస్లో నేను లాస్ట్ ఒక 1 మంత్ బ్యాక్ బీట్రూట్ కాంజీని ప్రిపేర్ కూడా చేసి నేను వీడియోలో చూపించాను. ఇప్పుడు ఈజీగా చెప్తున్నాను, ఏం లేదు, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఒక 1 లీటర్ వాటర్ తీసుకోండి, దాంట్లో హాఫ్ బీట్రూట్ని చిన్న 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 స్లైసెస్ చేసేసి నీళ్ళలో వేసేసేయండి. సో క్యారెట్ని కూడా స్లైసెస్ చేసి 4-5 నీళ్ళల్లో వేయండి. పుదీనాకులు చాలా ఇంపార్టెంట్, పుదీనాకులు 10-15 ఆకులు నీళ్ళలో వేసేసేయండి. సో దాంతోపాటు వైట్ పెప్పర్ అంటారు, అంటే మిరియాలు తెల్ల కలర్లో ఉంటాయి, వైట్ పెప్పర్ అంటారు. అవి దొరికితే అవి, లేకపోతే బ్లాక్ పెప్పర్ అయినా వేసుకోవచ్చు. 4 లేదా 5 మాత్రమే లైట్గా క్రష్ చేసి వేసేసండి. కొద్దిగా సాల్ట్, ఒకవేళ బీపీ ఉంటే సాల్ట్ అవాయిడ్ చేయండి, లేకపోతే లైట్గా సాల్ట్ వేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఎల్లో మస్టర్డ్ సీడ్స్, అంటే సో ఆవాలు ఎల్లో కలర్లో ఉంటాయి, అవి కూడా ఒక 20 గ్రాములు తీసుకొని దోరగా అయిపోసి అన్నీ వేసేసి 1 లీటర్ వాటర్లో క్లాత్ కట్టేసేయండి. 2 డేస్ తర్వాత ఓపెన్ చేసి చూడండి, మంచి స్మెల్ ఉంటుంది. సో అది మంచిగా ఫిల్టర్ చేసేసుకొని తాగడం, అలా పొద్దున ఒక గ్లాస్, సాయంత్రం ఒక గ్లాస్ తాగండి, అద్భుతంగా పనిచేస్తుంది. ఎవరికైతే గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం ఉంటుందో, కొద్దిగా లైట్గా పుల్లగా ఉంటాయి కాబట్టి వాటర్ మార్నింగ్ మార్నింగ్ పరిగడుపున కాకుండా సో తిన్న ఒక 1 అవర్ తర్వాత కొద్దిగా తాగినా కూడా వాళ్ళు కూడా చాలా మంచి బెనిఫిట్ ఉంటుంది. సో బీట్రూట్ కాంజీ అద్భుతాలు చూసారు కదా, ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోండి, తాగండి, గట్ని హెల్తీగా ఉంచండి, స్కిన్ హెల్తీగా ఉంటుంది. అండ్ స్కిన్తో పాటు హెయిర్ హెల్తీగా ఉంటుంది. And very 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 immunity పెరుగుతుంది బాగా. ఇమ్యూనిటీ పెరిగిందంటే మనం తొందరగా సిక్ అవ్వము. తొందరగా సిక్ అయినా ఇమ్మీడియట్గా రికవర్ అవ్వడానికి మనకి యాంటీబాడీస్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. యాంటీబాడీస్ని స్ట్రాంగ్ చేసి ఇమ్యూనిటీని బిల్డ్ చేసి మన సమస్యలు ఏమి రాకుండా కాపాడుతుంది. ఖచ్చితంగా చేయండి. హెల్తీగా ఉండండి, హ్యాపీగా. నమస్కారం.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.